హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా చెల్లి ఈరోజు కొత్త రకం వంట వండబోతుంది అనమాట. అది ఏంటిదో కూడా నాకు తెలీదు. నేను చేస్తున్నా, నువ్వు చూడు అని అంది. అందుకని ఫస్ట్ ఆయిల్ పోస్తుంది. ఇక్కడేమో ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఆనియన్స్ వేస్తుంది. ఇక్కడ సాంగ్స్. ఏంటిదో చెప్పారు అది?
పేరు లేదు.
పేరు లేదంట. మళ్ళీ చేస్తుంది. అసలు నేను ఈ వీడియో తీసేదాన్ని కాదు. ఇక్కడేమో గుడ్లు ఉడకబెడుతుంది. మళ్ళీ ఇగో ఇక్కడేమో ఎగ్స్ పెట్టింది. ఉడకబెట్టి మళ్ళీ పగలగొట్టి వేస్తానండి. ఎట్లా వేసేదో తెలీదు, అందుకని కొంచెం కొత్తగా ఉంది, తీస్తున్నా. ఫ్లాప్ అయింది అనుకో, ఐతాలు చేయొచ్చు. కానీ మంచిగా వచ్చింది అనుకో, గుడ్ అదనమాట. అందుకని దానికోసం వీడియో తీస్తున్నా. ఏంటది?
అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్ అంట. వంట చేస్తుంది హారిక మేడం. చేస్తూ సాంగ్స్ వింటుంది. అవేంటివి?
టమాటో.
టమాటో. స్మెల్ బాగానే వస్తుంది. అబ్బో, నేను వండటం ఏమో కానీ నూనె చుక్కలేస్తుంది మీద.
నావి మే ఆకు.
ఇవి అంట మర్చిపోయా.
లే.
అలాగే.
ఏయ్, ఏంది టక పాటక?
తినేది నువ్వేగా.
సాల్ట్. ప్రాసెస్ చెప్తున్నాను వినండి. ఫస్ట్ నూనె పోసుకుంది, తర్వాత ఆనియన్స్ వేసింది, తర్వాత ఏంటిది అది, అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసింది, మిర్చి టమాటాస్ వేసింది, ఇప్పుడు ఉప్పు వేసింది అనమాట. ప్రాసెస్ వినండి, మంచిగా వస్తే చేసుకోండి మీరు కూడా.
ఇదేదో తేడాగా ఉంది, అట్లా పడింది అనుకో వద్దు.
ఇది ఎగ్ రైస్ లాంటిది అనమాట, కానీ కాదంట, కాదంట.
కానీ కాదు, కాదు.
అందుకని వీడియో తీస్తున్నాను నేను కూడా, విచిత్రంగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూడటం ఇది, అందుకని మీకు ఇది చేసినాక మీకు ఎవరికైనా తెలిస్తే పర్లేదు. రండి గాయస్, నేనేదో ఆడ కూర్చొని చూస్తున్నా, అప్పుడు నేను వచ్చి వీడియో తీసేలోపు చూడండి ఏం చేసేసిందో. గుడ్డు పగలు కొట్టేసింది, తిప్పేసింది, కారం వేసేసింది, ఉప్పు వేసేసింది. ఫైనల్లీ ఇప్పుడు అన్నానికి కూడా వచ్చేసింది.